భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు దినేష్ అండి.
దినేష్. ఏం చేస్తావు దినేష్ అన్న?
హ్మ్. నేను ఫార్మా కంపెనీలో పనిచేస్తాను.
ఫార్మా కంపెనీ ప్రజెంట్ అంతే.
ఆ! అంతే.
ఏ ఏరియా ఇది?
ఇది రామంతపూర్.
రామంతపూర్ అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ కిందకి వస్తుంది అంతే.
హ్మ్. అవును. హ్మ్.
తెలుసుగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉంది, అటు పొలిటికల్ మీద అవగాహన ఉంది, ఆల్రెడీ ప్రచార రథాలు తిరుగుతున్నాయి రోజు, తిరిగి పాటలు వేసుకొని.
అవునవును. ఉంది. ఉంది. ఓ! రోజు తిరుగుతూనే ఉన్నాయి. <chuckles> ఆ! పాటలు లేదు. పొద్దున పొద్దున్నుంచి రాత్రి దాకా.
ఎవరున్నారా బీఆర్ఎస్ నుంచి?
బీరా బీఆర్ఎస్ ఎవరు తెలియనే తెలవదు ఇప్పటిదాకా ఇంకా.
ఒరే బీఆర్ఎస్ నుంచి నీకు తెలియదు, ఆయన రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు.
<chuckles> క్యాండిడేటే తెలవదు. <laughs> అసలు లేదు, ఆయన రథాలే తిరుగుతలేవు. పంక్చర్ అయిపోయినాయి అన్నీ.
రథాలు తిరుగుతలేవు ఆయన.
<laughs>
ఓరే ఈ కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు?
కాంగ్రెస్ ఈటల రాజేందర్.
వామ్మో నీకు దండం పెట్టాలి నిజంగానే.
ఆ? కా ఆ! సరే. Sorry. Sorry.
Congress నుంచి సునీత మహేందర్ రెడ్డి ఉన్నాడు.
సునీత మహేందర్. అది కూడా తెలవదు.
అట్లా
మాకు తెలిసింది ఒకటే ఈటల రాజేందర్.
అందుకే ఆయన పేరు చెప్పాను.
అంతే. <laughs> మాకు తెలిసింది పువ్వు మొగ్గయింది, వికసిస్తుంది. వికసిత్ భారత్ కావాలి.
పువ్వు
ఆ! అబ్కి బార్ చార్ సో పార్ అంతే.
అంతే.
ఒకటే లెక్క.
వీళ్ళు ఎవరు నీకు తెలియదు అన్నయ్య?
ఎవ్వరు తెలవదు. గుర్రానికి ఇట్లా రెండు కళ్ళాలు కడతారు కదా! ఆ కళ్ళాలు కట్టి ఇటు డైరెక్ట్ పంపిస్తారు. అట్లా మాకు కూడా కళ్ళాలు కట్టేసిర్రు.
మో పువ్వు పువ్వా?
డైరెక్ట్ ఒకటే, ఒకటే అంతే. కమలం పువ్వే కనిపిస్తది. ఇంకేం కనిపియదు.
ఊరిని ఎందుకు ఏ పాప ఈయన కూడా రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు కదా, పాదయాత్ర చేస్తా ఉన్నాడు,
ఇక ఇన్నేళ్ళు చేసిండు కదా!
ఇప్పుడే చేస్తాడు కదా పాదయాత్ర.
పాదయాత్ర చేసి ఆయనకు హెల్త్ బాలేదేమో, అందుకే నడుస్తున్నట్టున్నాడు రోజు.
ఊరి అమ్మి
<laughs> వాకింగ్ చేస్తున్నట్టున్నాడు.
అంతేనా? ఎందుకు ఆయన ఇప్పుడు మోడీ చేసింది ఇన్ని సంవత్సరాలు చేసింది ఇక చాలా అంటా ఉన్నారు కదా, ఈయనకు కూడా ఒక అవకాశం ఇద్దాం అంటున్నారు.
హ్మ్. ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి లేనిది కాశ్మీర్ ఇష్యూ ఒకటి మోడీ సెలెక్ట్ చేసి క్లియర్ చేసిండు. రెండోది ట్రిపుల్ తలాక్, అది కూడా ఇన్నేళ్ల నుంచి లేనిది అది క్లియర్ చేసిండు. ఇంకోటి మెయిన్‌గా ఏందంటే మన దేశం సెక్యూరిటీ. సెక్యూరిటీ ఏందంటే అక్కడ చైనా నుంచి కానీ, ఇక్కడ శ్రీలంక నుంచి కానీ, ఆహ్, పాకిస్తాన్ నుంచి కానీ ఎలాంటి ఇది లేకుండా మనల్ని కాపాడేయాలంటే మన దేశం సెక్యూరిటీ ఉండాలి. సెక్యూరిటీ ఉండాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు ఉండాలి. సమర్థవంత నాయకుడు అంటే మోడీ.
మోడీ అంతే.
ఇంకెవరు లేరు ఇక అంతే. అంతే.
ఈ రామ మందిరం కల కూడా నెరవేర్చిండు.
రామ మందిరం ఆ! మరి అది కూడా ఇన్నేళ్ల నుంచి లేనిది అది. ఇంకోటి జ్ఞానవాపి అది కూడా వస్తుంది లైన్‌ల. ఇంకోటి మధుర అది కూడా వస్తుంది లైన్‌ల. ఇవన్నీ మన హిందూ దేవాలయాలు అప్పుడు మొత్తం ముస్లిమ్స్ పడగొట్టేశారు కదా! ఇప్పుడు అవన్నీ మనకు వెలికి తీయాలి అంటే బయటికి మన మోడీ రావాల్సిందే.
మోడీ ఉండాల అంతే.
హ్మ్. అదే కాదు, ఆల్ ఇన్ వన్ ఆర్థిక మాంద్యం. ఇన్ని దేశాలలో ఆర్థిక మాంద్యం వస్తుంది.
ఓకే.
మన దేశంలో లేకుండా రాకుండా మనం దాన్ని ఒక ఇది చేసినామనంటే because of Modi only.
Modi. ఇక నువ్వు వేరే ఏ మాట కూడా కానీ మోడీ మరి ఎలక్షన్ వచ్చిందంటేనే అరెస్టులు చేస్తాడు, ఈడీ చేస్తుంది, సిబిఐ చేస్తుంది, కవితను అరెస్ట్ చేసిరు పాపం అంటారు కదా.
హ్మ్. ఏం లేదు. హ్మ్.
కవిత విషయం, కవితను నిజంగానే నమ్ముతున్నారా లిక్కర్ స్కామ్ చేసిందా?
చేసిర్రు. అది ఎప్పుడో చేయాల్సింది. ఆ! ఎప్పుడో చేయాల్సింది ఈడి. లిక్కర్ ఆ! చేసింది. ఎందుకు చేయలేదు?
అంతే.
ఓ నిప్పు లేనిది పొగ రాదుగా. పొగ లేనిది నిప్పు రాదుగా.
<laughs> ఆ!
పొగలేనిది నిప్పు రాదు కదా!
అంతే.
చేసింది.
హ్మ్. అందులో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కూతురు ఆమె.
<clears throat> ఆ! ఆ!
అందులో మహిళ. చేయొచ్చా ఇట్లా?
మహిళ అంటే అంటారు కదా! చట్టానికి అందరూ ఒకటే అని.
అందరూ చుట్టమేం కాదు అందరూ.
ఆ! చుట్టమేం కాదు. అందరూ ఒకటే అంటారు కదా!
ఆ! తీసుకపోయి లోపడేసుడే. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా ఉంది మళ్ళా నెక్స్ట్.
Phone tapping.
ఆ!
ఎవరు దవ్విన గుంతల వాళ్ళే పడతారు అన్నట్టు ఓ సామెత ఉంది కదా!
ఆ! ఇప్పుడు ఎల ఈ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎలక్షన్ పరిస్థితి ఏంది?
<laughs> అదా?
ఆ!
వస్తే రెండు మూడు వస్తుండొచ్చు. లేకపోతే అది కూడా సున్నా.
రెండు మూడు అంత అంత వేరే లేదు.
అంతే. ఇంక అది కూడా సున్నానే ఇంకా.
కాంగ్రెస్ పరిస్థితి అంతే.
కాంగ్రెస్ కూడా అంతే.
ఏదున్నా సేమ్ మన సెంటర్లో ప్రధానమంత్రి మన మోడీ.
మోడీ. చాయ్ వాలా. చాయ్ వాలా.
<laughs> Right, thank you.
<laughs>